రాష్ట్ర ప్రభుత్వం మరియు నీటి యాజమాన్యాల సంఘం సంబంధించి జిల్లా ఎన్నికల అధికారి వారి ఆదేశానుసారం దొనకొండ మండల తహసీల్దార్ ఆధ్వర్యంలో ఎలక్షన్ ఆఫీసర్ వారి అధ్యక్షతన మండల అభివృద్ధి కార్యాలయం సమావేశ పాలన నందు ఆయా అధికారుల సమక్షంలో ట్రైనింగ్ క్లాసులు నిర్వహించడమైనది. ప్రకాశం జిల్లా దొనకొండలో ఈ నెల 14వ తేదీన నీటి యాజమాన్య ఎన్నికల సంఘం నిర్వహించుటకు నోటిఫికేషన్ అధికారులకు తెలియజేస్తూ సమావేశాన్ని ఏర్పాటు చేయడమైంది. సమావేశం మండల అభివృద్ధి అధికారి శ్రీదేవి, మండల తహసీల్దారు Ramadevi, ASO Prasad, SI Vijayakumar, irrigation AE JY Koteswararao ఆధ్వర్యంలో ఈ సమావేశం నిర్వహించడమైంది. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ నీటి యాజమాన్య నోటిఫికేషన్ 11 నీటి యాజమాన్యాల సంఘాల అమలులో భాగంగా ఎన్నికల నిబంధన అవలి 3A ప్రకారం అందరూ ఎన్నికల నోటిఫికేషన్ అధికారులకు తెలియజేస్తూ ఈ నెల 14న ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు పీఓలు, ఏపీఓలు వారు కేటాయించిన ప్రాదేశిక నీటి యాజమాన్య సంఘం ఎన్నికలకు ప్రక్రియ ట్రైనింగ్ను నిబంధనలకు తప్పనిసరిగా పాటించాలంటూ విపులంగా వివరించడమైనది. కార్యక్రమంలో ఆయా శాఖల అధికారులు, పంచాయత్ సెక్రటరీ, ఈఓఆర్డీ, పంచాయతీ కార్యదర్శులు తదితర శాఖల అధికారులు పాల్గొన్నారు.
మన మండలంలో WA elections నిర్వహించబడతాయి. మనకు మొత్తం 11 WA సంఘాలు ఉన్నాయి. 11 WA సంఘాలకు కూడా ఆ చెరువుల కింద సాగు చేస్తున్నటువంటి రైతులను ఓటర్ లిస్టు జాబితాగా తయారు చేయడమైనది. ఆ జాబితాలు ఇప్పటికే 13/11/2024న పబ్లిష్ చేయడం జరిగింది. ప్రస్తుతము మళ్ళీ షెడ్యూల్ మార్చి 11/12/2024న ఎలక్షన్ నోటిఫికేషన్ కూడా ఇవాళ పబ్లిష్ చేయడం జరిగింది. మనకు మొత్తం 11 WAలు కూడా 11 స్కూల్స్లో జరుగుతాయి. ఆ వెన్యూ లిస్టును కూడా మేము సంబంధిత ఎలక్షన్ ఆఫీసర్స్కు ఇవ్వడం జరిగింది. దీనికి గాను 11 మంది ఈఓలను, అంటే మండల స్థాయి అధికారులను ఈఓగా నియమించారు. తర్వాత ఏఈఓలుగా విలేజ్ సర్వేర్లను ఏఈఓలుగా నియమించడం జరిగింది. సెక్రటేరియట్ స్థాయి సిబ్బందిని, MPDO సిబ్బందిని, తదితర ఆఫీసులలో ఉన్న సిబ్బందులను కూడా పీఓలుగా, ఏపీఓలుగా నియమించడం జరిగింది. ఈరోజు పీఓలకు, ఏపీఓలకు, ఈఓలకు, ఏఈఓలకు కూడా రేపు 14/12/2024న జరిగే ఈ నీటి సంఘాల ఎన్నికలకు ట్రైనింగ్ ఇవ్వడం కూడా జరిగింది. వారికి అందరికీ ఏ విధంగా విధులు నిర్వహించాలి, ఏ విధంగా ఎలక్షన్ కండక్ట్ చేయాలి అన్న విషయంలో ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఇవాళ ఈ పబ్లికేషన్ సర్టిఫికెట్లను కూడా సంబంధిత వెన్యూలలో ప్రచురించాము, సెక్రటేరియట్లో ప్రచురించాము. దండోర మూలకం కూడా గ్రామంలో ఈరోజు సాయంత్రం లోపల చేయడం జరుగుతుంది. ఇవన్నీ గమనించి ఎవరైతే నీటి సంఘం ఎలక్షన్లో ఓటర్ జాబితాలో ఉన్న రైతులందరూ 14/12/2024న ఉదయం 8 గంటలకే హాజరు కావాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియ మొత్తం ఉదయం 8 గంటల నుంచి 5 గంటల వరకు జరుగుతుంది. కాబట్టి రైతులందరూ గమనించుకొని 14/12/2024న జరిగే ఎన్నికలకు హాజరు కావాల్సిందిగా కోరడం అనేది.